నేను నా కుమార్తె కొన్నేళ్లుగా దుబాయ్లో ఉంటున్నాం. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో మీరు గెలవాలని దుబాయ్ నుండి వచ్చి ఓట్లు వేశాం. మీరు రికార్డు స్థాయిలో గెలవడం మాకు చాలా ఆనందంగా ఉందని గొడుగుపాలెంకు చెందిన ఒక మహిళ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుతో అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఇంటింటికి దామచర్ల తిరుగుతున్న సమయంలో ఈ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. గొడుగుపాలెంకు చెందిన లక్ష్మి అనే మహిళ తన కుమార్తె గౌతమితో కలిసి దుబాయ్లో ఉంటుంది. గత ఎన్నికల సమయంలో దామచర్ల జనార్దన్ రావు గెలవాలన్న ఉద్దేశంతో దుబాయ్ నుండి వచ్చి ఓట్లు వేశారు. ఎమ్మెల్యే తమ ఇంటికి రావడంతో ఒక్కసారిగా ఆ మహిళ ఆనందానికి కట్టలు తెంచుకున్నాయి. వచ్చే ఎన్నికల్లో కూడా మీరే గెలవాలని, తాము దుబాయ్ నుండి వచ్చి మరీ మీకు ఓట్లు వేస్తామంటూ ఆ మహిళ సంతోషంగా చెప్పడం విశేషం.
నమస్తే సార్. బాగున్నాం సార్. మేము మీకు ఓటేయటానికి దుబాయ్ నుంచి వచ్చాము సార్. నేను మా పాప డెలివరీ అయితే మీకోసం అభిమానంతో వచ్చాము. పసిబిడ్డను తీసుకొని. అంటే నేను ఇక్కడే ఉంటాను, మా పాప డెలివరీ అయితే తీసుకొని వచ్చాను. ఈ ఓటు కోసమై వచ్చాము. మాకు తెలుగుదేశం పార్టీ అంటే బాగా అభిమానం.
గట్టి కార్యకర్త సార్.
<laughs>
మన కేసు.